ఇప్పటివరకు మనం డెలివరీస్ ఎలా చూసాం? ఎవరైనా ఫిజికల్గా తెచ్చిస్తేనో లేకపోతేనో పోస్ట్ చేస్తేనో, ఇది లోకల్గా అయితేనో, లేకపోతే ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి ఏరోప్లేన్స్ అనేవి ట్రావెల్ చేస్తుంటాయి, లేదంటే షిప్ మార్గాల్లో ఆయా గూడ్స్ అనేవి డెలివరీ అవుతుంటాయి. కానీ కొత్తగా ఇప్పుడు స్పేస్ అంటే డైరెక్ట్గా స్పేస్ నుంచి మనకు డెలివరీ కొన్ని గంటల్లోనే అందేలాగా ఒక రూపకల్పన చేశారు. లాస్ ఏంజల్స్లోని ఇన్వర్షన్ సంస్థ ప్రపంచంలోనే తొలి స్పేస్ డెలివరీ వెహికల్ని ఆర్క్ను ఆవిష్కరించింది. ఇది భూమిపై ఏ ప్రాంతానికైనా సరే గంట కన్నా కూడా తక్కువ సమయంలోనే మీరు డెలివరీ చేయవలసినటువంటి ప్రోడక్ట్ను డెలివరీ చేస్తుంది. దీని పొడవు 8 అడుగులు, అలాగే వెడల్పు 4 అడుగులు. పెద్ద టేబుల్ టాప్ పరిమాణం ఆకారంలో ఉండే ఇది కక్ష నుంచి దాదాపు 500 పౌండ్ల బరువును తీసుకెళ్లగల సామర్థ్యం కలిగింది. సో రన్వేలు అవసరం లేదు, ట్రాఫిక్ సమస్యలే అవసరం లేదు. డైరెక్ట్గా స్పేస్ నుంచి ఒక కంట్రీ టు ఇంకో కంట్రీ దేన్నైనా డెలివరీ చేయడానికి ఇది అందుబాటులో రాబోతుంది. ఖచ్చితంగా ఇది కనుక 100% సక్సెస్ అయితే కనుక ఇక షిప్స్, ఏరోప్లేన్స్ అవసరం లేదు.